చెప్పండి మీడియా మిత్రులు,
నిజామాబాద్ అభివృద్ధికి సంబంధించి సవాళ్ళు నడుస్తూ ఉన్నాయి 7 ఏళ్ళుగా.
నిన్న అవగాహన రాహిత్యంతో చదువు సంధ్య సంస్కారం చక్కగా లేకుండా రేవంత్ నిన్న ఇందూరుకి రావడం జరిగింది. ఇందూరు గడ్డ మీదకి వచ్చి నన్ను ఉద్దేశించి కొన్ని మాటలు అన్నాడు. నెంబర్ 1, నిజామాబాద్ని స్మార్ట్ సిటీ చేయలేకపోయిండు, మోడీ దగ్గర బాగా పరపతి ఉంటుంది అంటాడు కదా మీ ఎంపీ అన్నాడు. మా నాయకుని దగ్గర నా పరపతి ఎంత ఉందో ఎంత లేదో నేను ఎన్నడూ బయట మాట్లాడలేదు. నేను ఫస్ట్ స్మార్ట్ సిటీ ఏ రకంగా చేస్తారో నేర్చుకో. కల్వకుంట్ల దగ్గర పైసలు ఎట్లా వేసుకపోవాలన్నది నీ జ్ఞానం బాగుంది. బ్లాక్మెయిల్ టాక్టిక్స్ నిన్ను మించినోడు ఎవడు లేడి ప్రపంచంలో, అది మాకు ఐడియా ఉంది. కానీ స్మార్ట్ సిటీ అన్నది కేంద్రం ఒకవేళ 4 పట్టణాలకి స్మార్ట్ సిటీ తెలంగాణకి ఇస్తే ఆ 4 పట్టణాలు ఏవి అన్నది దానికి ఒక ఫార్ములా ప్రకారంగా, ఒక సైంటిఫిక్ అనాలిసిస్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేయాల కేంద్రానికి. అంతా కూడా నాలెడ్జ్ లేనోనివి నువ్వు ఏ రకంగా నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హుడివి చెప్పు నాకు. నీకు స్మార్ట్ సిటీ నేను ఇయ్యక ఇక్కడ నిజామాబాద్కి మీరు ప్లస్ మీకంటే ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం నిజామాబాద్ని ఇగ్నోర్ చేసింది కాబట్టి స్మార్ట్ సిటీ రాలేదు. కానీ అమృత్ కింద, యూజీడీ కింద 400 కోట్ల స్కీములు నేను ఎంపీగా ఉన్నప్పుడు నిజామాబాద్కి రావడం జరిగింది. అవిట్ల మీరు అవినీతులు చేసి ఆ పనులు చక్కగా చేయకపోవడం అది మా దౌర్భాగ్యం. మీలాంటి అవినీతి పరులకు ఓటేసినందుకు తెలంగాణ ప్రజలు ఇవాళ ఇబ్బంది పడుతూ ఉన్నారు. నీకు కనీసం జ్ఞానం లేకుండా మాట్లాడకు. పక్కన ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి చెప్పు నేను చదువుకోలేదు, నాకు జర చెప్పనని అడుగు వాళ్ళని. ఇష్టమున్నట్టు నోరున్నదని మాట్లాడకు. రెండోది, మోర్లు సాఫ్ చేయడానికి మోడీ కావాలన్నా ఊకే మోడీ జపన చేస్తాడు. అరే నువ్వు చేయవా అనే నీ సోనియా గాంధీ జపనం దేనికి పనికిరాని రాహుల్ గాంధీ జపం చేయవా? నరేంద్ర మోడీ బాజాప్తా మేము జపం చేస్తాము, ఆయన పైసలు పంపుతాడు. ఏదైతే యూజీడీకి పంపిండో, అమృత్ స్కీమ్ కింద రకరకాల స్కీమ్ల కోసం పంపిండో ఆ పైసలు నీలాంటి పొట్టోళ్ళు వచ్చి మోర్లు సాఫ్ చేయాలి. మూడోది, మోర్లల్లా పండి పొర్లే పందుల్లాగా మాట్లాడకు. అట్లనే మాట్లాడినావు నిన్న, ఇన్సెన్సిటివ్గా మాట్లాడినావు, మానవత్వం లేకుండా మాట్లాడినావు. బీజేపీ టీఆర్ఎస్ సంబంధం ఫెవికాల్ సంబంధం అనే వరకు ఓకే అలిగేషన్. వీణా వాణి లాంటి సంబంధం అనటము వెరీ ఇన్సెన్సిటివ్, ఇన్హ్యూమన్.
మానవత్వం లేకుండా తయారైనవు. ఒళ్ళు పొగురు బాగా ఎక్కింది. డబ్బులు కల్వకుంట్ల దగ్గర వేసుకపోయి ఒళ్ళు పొగురు బాగా ఎక్కింది నీకు. వీణావాణి ఎగ్జాంపుల్ తీసుకొని ఇటువంటి రాజకీయ వేదికల మీద జోకులు వేయకూడదు. అర్థమైందా తొండమూతోడా?